Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vlogలో వచ్చేసి మొన్న మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా, నేను మా ఆయన మా బాబు వెళ్ళామని చెప్పాను కదా. ఇక ఆ రోజు నెక్స్ట్ డే కాదండి, అదే రోజు vlog. లంచ్ అయిన తర్వాత మా క్యూటమ్మ, బిగ్గమ్మ నేను డ్యాన్స్ చేస్తా డ్యాన్స్ చేస్తా అంటే సరే నాన్న చెయ్యి కాసేపు అనేసి, ఇక వాళ్ళ మమ్మీ యూట్యూబ్లో టీవీలో సాంగ్స్ పెడితే ఆ సాంగ్స్ తోటి ఫుల్గా డ్యాన్స్ చేస్తుందండి. ఆమెకు 3 ఇయర్సే కానీ ఆ మాటలు, ఆ కథలు, ఆ డ్యాన్సులు చూస్తే అసలు మైమర్చిపోతానండి నేనైతే. అంత బాగా అనిపిస్తుంది అసలు. ఆమెను మళ్ళీ విడిచిపెట్టి రావాలంటే నా వల్లనే కాదండి. ఇక అసలు ఏదేదో ముచ్చట్లు, తను దాచుకున్న ముచ్చట్లు అన్నీ కూడా నాకు చెప్తుంది. బిగ్గమ్మ ఇట్లా, బిగ్గమ్మ అట్లా అనుకుంటూ ఇక అవన్నీ నేను వింటూ ఆమెతో అయితే ఎంజాయ్ చేస్తున్నా. ఆ రోజైతే అస్సలు వదిలిపెట్టలేదండి నన్ను. ఇక ఏదేదో ముచ్చట చెప్తూ, తన బొమ్మను చూపిస్తూ, ఆ చల్లగాలిని ఎంజాయ్ చేస్తూ నాతో చెప్తూ ఉంది, బిగ్గమ్మ ఉండు, నువ్వు 10 డేస్ ఉండు, నువ్వు 1 వీక్ ఉండు అని చెప్తూ ఉందన్నమాట. సరే ఓకే నాన్న, 10 డేస్ ఎందుకురా, ఎప్పటికి ఇక్కడే ఉంటా పాటు అని అంటే ఓకే thank you అట. అసలు ఎంత బాగా మాట్లాడుతుంది అంటే మా చెల్లి ఆమెను అసలు ఒక స్కూల్కి వెళ్ళక ముందే ఎల్కేజీ రైమ్స్ అన్నీ వచ్చేసినాయండి ఆమెకైతే. ఎల్కేజీ అంటే ఎల్కేజీలో నర్సరీలో ఉండే రైమ్స్ 1 2 3లు ఏబిసిడ్లు రాయడం రాదు కానీ చెప్తుంది. ఇక A for apple, B for ball అనుకుంటా ఇంకా అవి కూడా ఓ ఎఫ్ వరకు చెప్తుందండి. అసలు భలే ముద్దుగా ఉంటుందండి ఆమెకైతే. అసలు ఎంత అంటే మనం ఏ చెప్పినా టక్కున పట్టేస్తుందన్నమాట. ఇక ఇక్కడ మా ఓడేమో పైకి వచ్చిన తర్వాత మొత్తం ఆ వెదర్నంతా షూట్ చేస్తున్నాడు. చల్ల గాలి ఉంటే ఇక అదంతా కూడా షూట్ చేశాడండి. ఇక నెక్స్ట్ డే రోజు మళ్ళీ మేము ఇంటికి వచ్చేసరికి నేను వెళ్ళేటప్పుడు అమెజాన్లో ట్రైప్యాడ్ ఆర్డర్ పెట్టాను, అదేమో ఇంటికి వచ్చేసింది. ఇక మా పైన రెంట్కుంటారు కదా, వాళ్ళైతే తీసుకున్నారు. తీసుకొని మళ్ళీ నాకు ఇచ్చేసారనమాట. ఇక యూట్యూబ్లో నాకు వీడియోస్ కోసం ఇప్పుడున్న ట్రైప్యాడ్ కొంచెం కెమెరా సెల్ పెడితే ఆగట్లేదండి, ఇట్లా వంగిపోతూ ఉంది. ఇప్పటికీ ఏ 3-4 ట్రైప్యాడ్స్ అయిపోయినాయి అండి. ఒకటి మంచి బ్రాండెడ్ది తీసుకుందామంటే కొంచెం ధైర్యం వస్తలేదండి. ఎందుకంటే నాకు ఏదైనా కానీ ఫస్ట్ ఎక్కువగా ఇన్వెస్ట్ చేయడం ఎందుకులే అని అన్నట్టు ఆలోచిస్తూ ఉంటా అన్నమాట. అందుకోసం అనేసి కొంచెం ఎక్కువగా ఏమీ ఇన్వెస్ట్ చేయడం లేదు. సో ఇప్పుడైతే ట్రైప్యాడ్ ఇది, దీని కాస్ట్ వచ్చేసి 350 అలా పడిందండి. ఓకే బాగానే నడుస్తుంది. నాకైతే 1 ఇయర్ వరకు వచ్చింది లాస్ట్ది. ఇక ఇది ఎన్ని రోజులు వస్తుందో చూడాలి.
నాకైతే ఇప్పుడు పెట్టడం తీయడం కాడనే పోతుందండి. మంచి స్టాండ్ అంతా సూపర్ స్టాండర్డ్గా ఉంటుంది. కాకపోతే ఒక మనం సెల్ పెట్టే దగ్గరనే కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఓకే, నెక్స్ట్ చూద్దాంలే అనేసి ఇక ఇప్పుడైతే మా వాడిని అది ఓపెన్ చేయనా అన్బాక్సింగ్ చేద్దామని అంటే ఇక వాడైతే ఓపెన్ చేస్తున్నాడు. ఏదైనా కానీ మనం యూట్యూబ్లో ఎక్కువ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టకూడదండి. అంటే పెట్టొచ్చు, ఓకే, మరీ మొత్తం ఇక మనం ప్రొఫెషనల్గా దిగుదాం అనుకుంటే అన్నీ పెట్టేసి దిగేసేయచ్చు. కాకపోతే ఇప్పుడు మనం పెట్టేది మాత్రం కుకింగ్ ఛానలే. మళ్ళీ నాకు ఎవరు కూడా సపోర్ట్ చేయరని, అంటే సపోర్ట్ అంటే I mean వీడియోలు తీయడం కోసం. నేను ఒక్కదాన్నే వీడియోస్ తీసుకోవాలి, మా పిల్లలు ఇద్దరూ హాస్టల్స్లో ఉంటారు, మా వారేమో పాపం డ్యూటీ, తన బిజీ తనకు ఉంటుంది. ఇక ఎందుకు ఒకరిని డిస్టర్బ్ చేయడం, మనం ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి ఇన్వెస్ట్ చేసినామనుకో నాకు అసలే అవి యూజ్ చేయడం రాదు కదా, మళ్ళీ ఏమైనా అయితే ప్రాబ్లం అయిపోతుంది అనేసి భయమేసి ఇన్వెస్ట్ అయితే చేయడం లేదండి. రింగ్ లైట్స్ అవి ఇవి ఎక్కువగా ఒక రింగ్ లైట్ అయితే తీసుకున్నాం, కానీ దాన్ని కూడా యూజ్ చేయడం ఎట్లాగో వస్తలేదు. కాకపోతే నాకు పర్ఫెక్ట్గా కెమెరా ఎక్కడ పెట్టాలి, ఈ వ్లాగింగ్స్ చేద్దామన్నప్పుడు ఇంట్లో లైటింగ్ లేక, అంటే లైటింగ్ కరెక్ట్గా లేక అసలు vlogging కరెక్ట్గా వస్తలేదండి. ఇంకా అది కూడా చూసుకోవాలి కొంచెం. ఇప్పుడిప్పుడే సబ్స్క్రైబర్స్ మంచిగా గ్రోత్ అవుతున్నారు కదా, సో చూద్దాం ముందు ముందు ఇంకా సబ్స్క్రైబర్స్ పెరిగితే ఇన్వెస్ట్ చేస్తాను యూట్యూబ్లోనే. ఇది మొత్తం నా ప్రొఫెషనల్గా పెట్టుకున్నా అండి. అసలు ఇక ఈ యూట్యూబ్ నుంచి అసలు ఎటు ఇక నాదిది, ఇందులో సక్సెస్ అయితే సక్సెస్ అవుతా, ఫెయిల్యూర్ అయితే ఫెయిల్యూర్ అవుతా, ఉన్నన్ని రోజులు నేను ఈ వీడియోస్ పెడుతూ ఇది కంటిన్యూ చేస్తా అనేసి ఒక గోల్ అయితే పెట్టేసుకున్నా అండి. చూద్దాం నెక్స్ట్ 2024 వరకు నాకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారో చూద్దాము. ఇప్పుడు ఈ సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటేనైతే ఫుల్ హ్యాపీ హ్యాపీగా అనిపిస్తుందండి. అసలు మార్నింగ్ లేవగానే యూట్యూబ్ స్టూడియో చూసుకుంటే కనీసం ఎంత లేదన్నా ఒక 10 మెంబర్స్ అయినా పెరుగుతున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉందండి. మీకు అందరికీ కూడా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అసలు మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు. కాకపోతే మళ్ళీ 2000 సబ్స్క్రైబర్స్ అయినందుకు కేక్ కట్ చేద్దామని మా బాబు అన్నాడు, కానీ ఇక మరీ బాగుండదులే నాన్న, చూద్దాంలే ఇంకొక 1000 సబ్స్క్రైబర్స్ పెరిగిన తర్వాత అప్పుడు కట్ చేద్దాంలే బిడ్డ అని అంటే సరే మమ్మీ అని అన్నాడు. ఏదైనా చిన్న అకేషన్ అయినా మేము సెలబ్రేట్ చేసుకుంటామండి, అంటే మా ఫ్యామిలీ వరకు మేము సెలబ్రేట్ చేసుకుంటాము. ఇక చూద్దాం ముందు ముందు మళ్ళీ ఒకసారి కేక్ కట్ చేసి ఎలాగో ఇన్కమ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు చెప్తాను కదా, అప్పుడైతే మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే ట్రైప్యాడ్ మా వాడు మొత్తం ఫిట్ చేసి ఇక వాడు హాస్టల్కి వెళ్ళిపోతాడు అనేసి ఇదంతా ఫిట్ చేసి నాకు ఎలా వాడాలో చెప్పేసి వాడైతే హాస్టల్కి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. అంత బాగుంటాడండి నాతో వాడు. ఇక ఫుల్గా చెప్తూ ఉన్నాడు, మమ్మీ వీడియోస్ మంచిగా తీయి, క్లారిటీ మంచిగా చూసుకో, బాగా చేసుకో, all the best, congratulations for 2000 subscribers అనుకుంటూ అన్నీ ఇట్లా పెద్ద మనుషులా చెప్తాడండి అండి వాడైతే నాకు.
కానీ వాడు వెళ్ళిపోతే మళ్ళీ ఫుల్గా ఏడ్చేస్తూ ఉంటారన్నమాట. వాడు నేను వీడియో తీస్తా మమ్మీ, నువ్వు ఏడ్చేది వీడియో తీస్తా అంటాడు, కానీ వద్దు నాన్న అసలు తీయకు తీయకు అనేసి నేనే అడ్డుపడుతూ ఉంటాను అన్నమాట. ఇదేనండి ఈరోజు నా vlog. ఈ vlog కనుక మీకు నచ్చితే please like, share, comment and subscribe. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, vlogs కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye friends.